అందరికీ నమస్కారం అండి. ఈ బడ్జెట్ సమావేశాలు నేను రెండు రోజులు బట్టి మాట్లాడుతున్న దాంతో పోలుచుకుంటూ చూస్తే అండి, ఒక సెల్ఫ్ గోల్ల ప్రక్రియ అంటే నిరంతరం వాళ్ళు ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ని అవహేళన చేసుకుంటూ అండ్ ఓవరాల్గా ఈ ప్రభుత్వం నడిపించే విధానం, నడపబోయే విధానాన్ని మీద విపరీతంగా బురద జల్లి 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 ఇవాళ అసెంబ్లీకి రాని జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చేసేద్దామన్న తాపత్రయంలో ఈ పది రోజుల దగ్గర వాళ్ళు తొమ్మిదో రోజు, రేపు పదో రోజు అనుకుంటారు లాస్ట్ అసెంబ్లీ డేస్కి, ప్రతి విషయంలో వాళ్ళు వేసిన బురద వాళ్ళే కడిగి ఒక అగ్నిపునీతలా జగన్మోహన్ రెడ్డి గారిని తయారు చేస్తారు. దీనికి ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, నిన్న అసెంబ్లీలో గౌరవ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి హోదాలో this the peaks of the peaks అంటారు దీన్ని. ఇది వినండి ఒక్కసారి.
రంగుల పిచ్చోడు ఈ జగన్మోహన్ రెడ్డి సైకో. మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు రంగులేసుకోవడానికి.
వైసీపీ ప్రభుత్వ భవనాలకి రంగులు మార్చుకోవడానికి పదమూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. రంగులు మార్చుకోవడానికి, రంగులు తీయడానికి వెయ్యి కోట్లు ఖర్చు పెట్టాడు. రెండు వేల మూడు వందల కోట్లు రంగుల్లో తగలబెట్టేసింది వైసీపీ ప్రభుత్వం. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు పంచాయతీ భవనాలకు, గ్రామ సచివాలయం రంగులు వేయడానికి నూట ఒక్క పాయింట్ ఎయిట్ వన్ కోట్ల మొత్తాన్ని ఖర్చు చేయడం జరిగింది అధ్యక్ష.
మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు రంగులేసుకోవడానికి.
ఇది ఎలా ఉందంటారండి, పదకొండు మంది ఎమ్మెల్యేలు గెలిచారు, వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళట్లే. వాళ్ళు ప్రశ్నల రూపంలో సంధిస్తూ, ఉదాహరణకి నిన్న మనం చెప్పినట్టు బస్సులు, నెక్స్ట్ సబ్సిక్వెంట్గా ఈరోజు ఆ రంగుల విషయంలో ఎంత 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 బుల్డోస్ చేశారో, ఎంత బొంబాడు చేశారో అందరికీ తెలుసు. కానీ వాస్తవానికి వచ్చేసరికల్లా అది గౌరవ ముఖ్యమంత్రి గారే ఉప ముఖ్యమంత్రి హోదాలో నూట ఒక్క కోట్ల యాభై లక్షలు మాత్రమే ఖర్చు పెట్టారని చెప్తే రంగులు వేయడానికి తీయడానికి వాళ్ళు చెప్పిన దానికి సమాధానం ఎలా వచ్చిందో మీరే చూడండి. అంచేతే అబద్ధాల పునాదుల మీద ఎలక్షన్ క్యాంపెయినింగ్లు లేకపోతే ఎలక్షన్స్ కోసం పదవీచ్యుతులైన వెంటనే కథన రంగంలోకి రాగానే కంటిన్యూస్గా బొంబాటు చేసుకుంటూ ముందుకెళ్తే లాస్ట్కి అగ్నిపునీతల జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రెండో అసెంబ్లీ సమావేశాల్లో నిలబెట్టగలుగుతున్నారు. నేను గతంలో ఆయన బడ్జెట్ సమావేశాల్లో యనమల రామకృష్ణుడు గారు మాట్లాడింది, లేకపోతే చ చంద్రబాబు గారు మాట్లాడిన దానికి నేను ఆల్రెడీ విశ్లేషించాను. కాబట్టి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే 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 విషయాల మీద మాట్లాడుతూ అన్ని విషయాల్ని కవర్ చేస్తున్న దగ్గర రెండు విషయాలు అయితే ఆయన బ్రహ్మాండంగా చెప్పారు. ఇప్పుడు మనకి ఏదైతే దొంగ పబ్లిసిటీలో ఆరోగ్యశ్రీ కింద మూడు వేల ఏడు వందల కోట్లు ఖర్చు చేసి పదమూడు లక్షల మందికి మంచి చేస్తే దాన్ని కూడా డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ అని పేరు మార్చి అది కూడా వాళ్ళ ఖాతాలో వేసుకొని దొంగ పబ్లిసిటీ చేసుకున్నారు. ఇప్పుడు మీరు ఎంత దుర్మార్గంగా అంటే ఆరోగ్యశ్రీ అన్నది ఏ జగన్మోహన్ రెడ్డి గారు నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు మానస పుత్రిక అని మనందరికీ తెలిసిన దగ్గర, అలాగే పారిశ్రామిక రంగంలో ఉత్పత్తుల్లో పదకొండవ స్థానంలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆయనలో అది ఎనిమిదో స్థానంకి ఎగబాకింది. నేను ఎప్పుడు చెప్తుంటాను, is at doing బిజినెస్లో నెంబర్ వన్ అంటే దేశం మొత్తం మీద ఎయిటీన్ పర్సెంట్ ఇండస్ట్రియలైజేషన్ జరిగినప్పుడు మందు కూడా ఎయిటీన్ పర్సెంట్కి ధీటుగా ఆంధ్రప్రదేశ్ ఉంది కాబట్టి, అలాగే పెట్టుబడుల విషయంలో కనుక మీరు గమనించుకోగలిగితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు అన్న దగ్గర కాలు చేయి కూడా తీసుకున్న టైంలో ఆయన ముప్పై నాలుగు వేల కోట్లు మాత్రమే పెట్టుబడులు తీసుకురాగలిగాడు. వేరాజ్ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఆయనలో దగ్గర దగ్గర లక్ష యాభై వేల కోట్ల పైచిలుక పెట్టుబడులు ఏ విధంగా వచ్చాయో, అందుకే మనం is of డూయింగ్లో నెంబర్ వన్ ఉన్నాము. తర్వాత ఎంఎస్ఎంఈ యూనిట్ల త్రూగా ఎంతమందికి ఉపాధి కల్పించబడింది అన్నది కూడా సోదాహరణలతో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు విశ్లేషించడం జరిగింది. ఇక్కడికి వచ్చేసరికల్లా మన వరకు వచ్చేసరికల్లా దాటవేత ధోరణితో ఏదైనా సరే మాట్లాడవచ్చు అనుకుంటే నిన్న మత్స్యకార దినోత్సవం జరిగింది. ప్రపంచ మత్స్యకారుల దినోత్సవంలో మత్స్యకారుల సంక్షేమం కోసం జగన్మోహన్ రెడ్డి గారు లబ్ధిదారులు లక్ష పదిహేను వేల ఆరు వందల పద్దెనిమిది ఉంటే ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టారు. డీజిల్ సబ్సిడీలో లబ్ధిదారులు ఇరవై వేల ఐదు వందల పద్నాలుగు మంది ఉంటే నూట పద్దెనిమిది కోట్లు. వేట చేస్తూ మరణించిన మత్స్యకారుల కుటుంబాలకి ఎక్స్గ్రేషియా లబ్ధిదారుల సంఖ్య నూట యాభై తొమ్మిది అయితే పదహారు కోట్లు రాష్ట్ర ఖజానా నుంచి ఇచ్చారు. అలాగే జిఎస్పిసి తవ్వకాల వల్ల జీవనోపాధి కోల్పోయిన కుటుంబకు లబ్ధిదారుల సంఖ్య పదహారు వేల ఐదు వందల యాభై నాలుగు అయితే డెబ్బై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టారు. అలాగే ఓఎన్జీసీ తవ్వకాల వల్ల జీవనోపాధి కోల్పోయిన మత్స్యకార కుటుంబాల కోసం ఇరవై మూడు వేల నాలుగు వందల యాభై ఎనిమిదికి ఉంటే నాలుగు వందల ఎనభై ఆరు కోట్లతో వాళ్ళకి నష్టపరిహారం ఉంది. అలాగే అక్వా రైతులకు విద్యుత్ సబ్సిడీ కనెక్షన్ల కింద లబ్ధిదారుల సంఖ్య నలభై ఒక్క వేల ఎనిమిది వందల యాభై మంది ఉంటే లబ్ధి మూడు వేల రెండు వందల యాభై కోట్లు ఇవ్వడం జరిగింది. అలాగే మొత్తం మత్స్యకారుల తరఫున లబ్ధిదారుల సంఖ్య రెండు లక్షల పద్దెనిమిది వేల నూట యాభై మూడు మందికి నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్లు ఇవ్వడం జరిగింది. ఐదు లక్షల పరిహారం ఎప్పుడు చంద్రబాబు గారి ప్రభుత్వంలో ఐదు లక్షల పరిహారం ఉంది మత్స్యకారుల కుటుంబాలు ఏమైనా మరణిస్తే. అది జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని పది లక్షలకి ఎన్హాన్స్ చేశారు. నూట డెబ్బై ఐదు మంది చనిపోతే దగ్గర దగ్గర పదిహేడు వందల పది లక్షల చొప్పున పదిహేడు పాయింట్ ఐదు కోట్లు ఇచ్చిన ఉదంతం మనం గత ప్రభుత్వ బడ్జెట్లో కనుక అలిగేషన్స్ చూసుకుంటే తెలుస్తుంది. అలాగే మత్స్యకారులకు అందించే భృతి నాలుగు వేల దగ్గర నుంచి, అంటే వాళ్ళకి ఆఫ్ సీజన్ ఉంటుంది కదా, ఆరు నెలల పాటు మూడు నెలల పాటు వాళ్ళు వేటకి వెళ్ళలేరు సముద్రంలో, అలాంటి వాళ్ళ కోసం పదివేలు ఇవ్వడం అన్నది జగన్మోహన్ రెడ్డి గారు ఆయనలో జరిగింది. ఏటా సగటున లక్ష పదహారు ఒకటి పాయింట్ పదహారు లక్షల మందికి వేట నిషేధ భృతి అందింది. ఇది స్టాటిస్టిక్స్ are proved. ఐదేళ్ళు ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్లు జగన్ ప్రభుత్వం జమ చేసింది దానికోసం. ఇవన్నీ లెక్కలు ఎప్పుడైతే టాలీ అవుతాయో మూడు వేల ఏడు వందల తొంభై మూడు కోట్లతో ప్రపంచ స్థాయి ప్రమాణాలతో కూడిన పది ఫిషింగ్ హార్బర్లు, అందులో ఐదు ఫిషింగ్ ల్యాండింగ్ కేంద్రాలు నిర్మించడం శ్రీకారం చుట్టింది. సో ఇవి కొట్టొచ్చినట్టు. అలాగే రామాయపట్నం, మచిలీపట్నం, మూలపేట, కాకినాడ గేట్ పోర్టుల నిర్మాణం శ్రీకారం చుట్టింది దగ్గర దగ్గర పదకొండు వేల కోట్లతో. సో ఇవన్నీ బడ్జెట్ ఫిగర్స్ టాలీ అవుతున్న ఉదంతం వర్సెస్ పదివేల ఐదు వందల ఇరవై ఒకటి మెకనైజ్డ్ బోట్లు నిలిపే సామర్థ్యంతో పాటు సుమారు ఐదు లక్షల టన్నుల అదనపు మత్స్య సంపదను పెంచుకునే వెసులుబాటుకి ఈ విధంగా మత్స్యకార భరోసాతో జస్టిఫై చేయడం అన్నది కొట్టొచ్చినట్టు కనబడుతుంది. ఇవి చూసుకుంటే ఇది కాక నిన్న జరిగిన ఒక తీవ్ర ఉపద్రవం ఏంటంటే అనుభవం, అనుభవ రాహిత్యం అన్న దగ్గర వాలంటీర్ వ్యవస్థ మీద మళ్ళీ నిన్న చర్చలో ఈసారి వాళ్ళ మీద ఏ విధంగానూ ఇది తీసుకోవట్లేదని చెప్పారు. There is no that system అన్నట్టుగా. మళ్ళీ నేను ఏదో వెనకటి సామెత ఒకటి ఉంటుంది, ప్రభుత్వాలు మారినా రెడ్డి వచ్చాడు బాబు మొదలెట్టు అన్నట్టు మళ్ళీ అదే చెప్పాల్సి వస్తుంది. ఎప్పుడైతే మీరు పదివేలు ఇస్తాము ఎవరు వాలంటీర్ వ్యవస్థ కన్నా దగ్గర గతంలో జీవో లేదని ఒకసారి ఒక సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన ఉదంతాన్ని ఒకసారి రిట్రీట్ చేసుకుంటే
అసలు వాలంటీర్లను రద్దు చేయడానికి వాళ్ళు అసలు అఫీషియల్గా వాళ్ళ గత ప్రభుత్వం వాళ్ళు మోసం చేసి పెట్టుకుంది. అదే కన్ఫ్యూజన్ ఉంది అసలు ఇప్పుడు ఈ రోజుకి వాళ్ళకి.
అది ఇప్పుడు ఒక్కసారి దీనికి ఎయిర్ క్లియర్ చేయడం చాలా సులువు ఉంటుంది. ఎందుకంటే పక్కన పెద్ద ఆయన వివి రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు కూర్చుని. రాజేంద్ర ప్రసాద్ గారు ఏంటంటే సర్పంచుల సంఘం అధ్యక్షుడు. ఇప్పుడు సర్పంచుల వ్యవస్థ త్రూగా అన్న దగ్గర గత ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అక్టోబర్ రెండో తారీఖు నాడు గ్రామ స్వరాజ్యానికి ఏ మహానుభావుడైతే కళ్ళకన్నాడో ఆయన మహాత్ముడు మహాత్మా గాంధీ దీన్ని అసాధ్యాన్ని సుసాధ్యం చేసి చూపించాడు. ఇదేంటంటే వాలంటరీ వ్యవస్థ రెండు లక్షల యాభై ఏడు వేల మంది పై పైచిలిక ఒక్క పెన్ స్ట్రోక్తో దగ్గర దగ్గర లక్ష ముప్పై నాలుగు వేల మందిని సచివాలయ వ్యవస్థ త్రూగా రిక్రూట్ చేసిన ఉదంతంలో the transparent government అనేది, గుడ్ గవర్నెన్స్ అనేది మీరు గమనించుకోగలిగితే, ఎందుకంటే జన్మ మరణాల సర్టిఫికెట్ల విషయంలో కానీ ఇన్ the same సినారియోలో if you really look into it, ఒక కార్పొరేషన్ త్రూగా లేదంటే మా రెవెన్యూ వ్యవస్థ త్రూగా ఎన్నో పనులకి లంచాలు ఇచ్చుకుంటాను కానీ ఏ పనులు మన దగ్గర మనం ఏ రోజైనా సరే ఐదు సంవత్సరాల volunteer and as well as సచివాలయ వ్యవస్థ త్రూగా రెవెన్యూ సంబంధించిన ఎన్నో గతంలో చంద్రబాబు గారు స్టార్ట్ చేసిన ఈ సేవ మీ సేవ కింద కిరణ్ కుమార్ రెడ్డి గారు పరివర్తన చేసిన తర్వాత ఎన్ని సేవలు దాంట్లో యాడ్ అయ్యో చూసుకున్న తర్వాత the same సినారియోలో గవర్నమెంట్ ప్రాస్పెక్టివ్లోనే సచివాలయ వ్యవస్థ త్రూగా రెండు వేల రెండు వందల మంది ప్రజలకు ఉన్న గ్రామంలో ఎన్ని సేవలు అందించబడ్డాయి. కేవలం ఇవాళ సర్పంచుల సంఘాలు వైఎస్ఆర్సీపీ తరఫున ఎవరూ లేని కారణంగాను, అలాగే సచివాలయ వ్యవస్థకి వాలంటీర్ వ్యవస్థకి వాయిస్ మాడ్యులేషన్ ఇచ్చేవాళ్ళు లేకపోవడం వల్ల వచ్చిన ఉపద్రవం కింద దీన్ని అభివర్ణించుకుంటే, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అంత డెలిబరేషన్ ఇచ్చి అసెంబ్లీ సాక్షిగా అసలు దీని మీద ఏ విధంగానూ స్పందన లేదన్న దగ్గర నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ చెప్తే, నేను ఫస్ట్ ఎప్పుడు ఆగస్టులోనే దానికి సారీ ఇరవై మూడు ఆగస్టులోనే దాన్ని రద్దు చేశారన్న దగ్గర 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 ఐ మూడు వందల డెబ్బై ఏడు కోట్ల దగ్గర అనుకుంటాను, మూడు వందల డెబ్బై ఏడు ఐదు వందల డెబ్బై ఏడు కోట్లు దాన్ని ఇరవై మూడో సంవత్సరంలోనే వాలంటీర్ వ్యవస్థకి జీతభత్యాల రూపంలో చెల్లించడం జరిగింది. కమింగ్ అండ్ టు this, వీళ్ళు ఎప్పుడైతే వీళ్ళ సేవల్ని గవర్నమెంట్ ఆర్గనైజ్డ్ సిస్టంలో చేయలేదు అన్న దగ్గర G O number one nought four dated twenty two six two thousand nineteen అండి. దేనికోసం అంటే యాభై ఏళ్ళకి గాను Panchayati Raj and rural development department సహకరించుకుని ఒక్కొక్క వాలంటీర్ని దాన్ని రిక్రూట్ చేస్తున్నాం అన్నది G O M S number one nought four dated twenty two six two thousand nineteen. అలాగే G O M S number two thousand two hundred వన్లో ప్రతి హండ్రెడ్ అర్బన్ హౌస్ అంటే రూరల్ అండ్ అర్బన్ ఏరియాస్లో తీసుకుంటే ప్రతి అర్బన్ ఏరియాలో వంద ఇళ్లకు గాను ఒక వాలంటీర్ని నియమిస్తున్నట్టుగా ఇరవై మూడు ఆరు రెండు వేల పంతొమ్మిదిని G O M S number two nought one గాను, అలాగే G O M S number two fifty ఫోర్ని కనుక అత్యంతం గమనించుకోగలిగితే ఇది కూడా dated on nine nine two thousand nineteen అండి. ఇది కూడా ఏమనంటే municipal administration and urban corporation, urban కాకుండా మున్సిపల్ హెడ్ క్వార్టర్స్లో కూడా ప్రతి వంద ఇంటికి ఒక వాలంటీర్ నియమిస్తూ G O M S number two fifty four dated nine nine two thousand nineteen త్రూగా జరిగింది. And in the same scenario G O M S number one sixty five అబ్స్ట్రాక్ట్లో twenty six ten two thousand నైన్టీన్లో ఇది ఇది దేనికి సంబంధించిందంటే Panchayati Raj and rural development panchayat volunteers are as per around fifty households in the state of ensure effective implementation of government program schemes. అంటే నవరత్నాల పథకాలు అందించడానికి వాలంటీర్ వ్యవస్థని ప్రభుత్వం ఎలా డిప్లాయ్ చేసుకున్న దాని మీద success ratio ninety eight percent. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో పద్ధతి పరంగా, ఎందుకంటే ఎక్స్చెక్కర్ నుంచి ఎప్పుడైతే మనకి జీతభత్యాలు చెల్లించడానికి ప్రణాళికాబద్ధంగా అంటే బడ్జెట్ ఎలకేషన్స్ లేకుండా which is not possible at all. ఏదో ఆనరేరియంస్ పే చేస్తున్నాం కదా దానికి డబ్బులు అన్న దగ్గర మీరు ఆద్యంతం గమనించుకోగలిగితే రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రాపర్ ఎలకేషన్స్ ఉండి దగ్గర దగ్గర మూడు వేల ఏడు వందల కోట్ల పైచిలుక వీటి మీద వాలంటీర్ వ్యవస్థకి జీతభత్యాల రూపంలో చెల్లించడం జరిగింది. ఇది పద్ధతి ప్రకారం చేసిన దగ్గర మీకు ఆ పద్ధతి నచ్చలేదు కాబట్టి, ఎందుకంటే మళ్ళీ మీరు గ్రామ వ్యవస్థల్లో ఉన్న జన్మభూమి కమిటీలను రిట్రీట్ చేసుకోవడానికి, విబి రాజేంద్ర ప్రసాద్ గారి ప్రెజర్ని జస్టిఫై చేసుకోవడానికి మళ్ళీ సర్పంచుల వ్యవస్థ మళ్ళీ పునరుద్ధరించుకునే కార్యక్రమం చేసుకుంటే ట్రాన్స్పరెన్సీ అనేది మిస్ అవ్వడం అన్నది ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్రంలో other than last five years తీసుకుంటే ప్రతి దగ్గర లంచగొండి వ్యవస్థను ప్రోత్సహించడానికి ఉపయోగపడిన వ్యవస్థల కింద వాటిని అభివర్ణించాలి. వెరాస్ ఈ రోజు ఒక ట్రాన్స్పరెన్సీ జరుగుతున్న దగ్గర ఆ మొనాటమీని మీరే బ్రేక్ చేస్తున్నారు. వీటిని ఆద్యంతం మీరు గమనించుకోగలిగితే ఏం జరుగుతుందన్న దాని మీద క్రిస్టల్ క్లియర్గా తెలుస్తుంది. ఇంకా నిన్న ఆయన ప్రెస్ మీట్లో ఇంకొక విషయం ఉంది, ఏదైతే ఉందో బడ్జెట్కి సంబంధించిన అంశంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన అప్పులు వాటి యొక్క దేనిది ఆరు పాయింట్ నలభై ఏడుది కాంట్రడిక్టరీగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిన ఇంకా అప్పులు తవ్వకాలు తవ్వుతున్న కొద్దీ దొరుకుతున్నాయి, ఇంకా తవ్వవలసి ఉంది అన్నది చూస్తే కాగ్ రిపోర్ట్లను కూడా అవహేళన చేస్తున్న దగ్గర నేను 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 నా విశ్లేషణలో చెప్పిన దాన్ని ఓటంగిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన దాంట్లో మీరు గమనించగలిగితే ఈ రోజుకి కూడా సాధారణంగా మనకి కొన్ని ఎలా ఉంటుందంటే ఒక పార్టీ లైన్తో కొన్ని ఛానల్స్ నడవడం మనం ఎప్పుడైనా చూసాం బ్రాండ్ వేసుకుని. కానీ పార్టీ లైన్కి విభిన్నంగా వాళ్ళు ఇచ్చిన లైన్ని పార్టీ జస్టిఫై చేయడం ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఫస్ట్ అవర్ టైం చూస్తున్నాం. గతంలో ఈ నేను ఈ బోగోని ఛానల్ అంటాను వీటిని, వీళ్ళలోంచి మాట్లాడిన అబద్ధాలని బ్రహ్మాండంగా జస్టిఫై చేసుకుంటున్న నెల దగ్గర నేను ఇందాకలే చెప్పాను, రంగుల విషయంలో కానీ ఆర్టీసీ బస్సుల విషయంలో కానీ అపార అనుభవం కలిగిన చంద్రబాబు గారు లాంటి వ్యక్తి కూడా మహానాడికి సభకి వినియోగించే బస్సులు ఎక్కడి నుంచి తీసుకుంటారో వాటికి డబ్బులు ఎలా పే చేస్తుంది పార్టీ అన్న ప్రొసీజర్ తెలిసిన వ్యక్తి కూడా నిన్న అవహేళన చేసే కార్యక్రమంలో మాట్లాడిన దానికి చెంపపెట్టి సమాధానాలు గౌరవ అసెంబ్లీ సమావేశాల్లోనే ప్రతి విషయంలోనూ ప్రజెన్స్ లేకపోయినా సరే చెప్తున్న ఉదంతాలని ఆద్యంతం గమనించగలిగితే ఈ పది రోజుల బడ్జెట్ సమావేశాల కంక్లూజన్ రేపు అవుతుంది నాకు తెలిసి. ఈ బడ్జెట్ సమావేశాలు నిజంగా ఫిజికల్ ప్రజెన్స్ లేకపోయినా ప్రజలకి వాస్తవాలు తెలియజేయడానికి బ్రహ్మాండంగా ఉపయోగపడిందని చెప్పొచ్చు. ఆరు లక్షల నలభై ఏడు వేల కోట్లు ఏదైతే అప్పులు చేసామని చెప్పింది, అప్పులకి మూడు లక్షల పదమూడు వేల కోట్లు దగ్గర దగ్గర గత ప్రభుత్వంలో చంద్రబాబు గారు చేసిన దగ్గర ఇవాళ ప్రత్యక్ష పరోక్ష రూపంలో చేసిన అప్పులు దగ్గర దగ్గర ఎంత తక్కువ చేశారన్నది కూడా క్రిస్టల్ క్లియర్గా వాళ్ళ నోట్ల నుంచి వాళ్ళే ఒప్పుకుంటూ కూడా దాన్ని ఇంకా జస్టిఫై చేయడానికి వాళ్ళు చేస్తున్న విన్యాసాల కింద వీటిని అభివర్ణించాలి. ఓవరాల్గా వ్యక్తిత్వ హననాలకి పెద్దపీటలు వేసుకుని ఈ రోజుల్లో నిన్న కొంచెం జగన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా సముచితం అంటే వారు ఒక బ్రదర్ చనిపోయిన ఉదంతంలో ఎప్పుడైతే ఫ్యామిలీ పరంగా వాళ్ళు చేస్తున్న ఒక పనికిమాల రాజకీయాలకి ఎక్కడో దగ్గర ఫుల్ స్టాప్ పెట్టాలన్నట్టుగా మాట్లాడిన ఉదంతం కూడా చూసుకుంటే ఇక మీదటైనా సరే పర్సనల్ వెంజంటా అన్నది రాజకీయ క్షేత్రాల్లో భార్యా పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళ గురించి చర్చలు లేపి వాటి మీద అనవసరమైన కామెంట్స్ అవి హెన్స్ ఫోర్త్ ఇక మీద ఉండకుండా ఉండడానికి ఎవరో ఎక్కడో దగ్గర నుంచి నువ్వు మొదలెట్టావా నేను మొదలెట్టాను లేకపోతే నేను మొదలెట్టాను నువ్వు మొదలెట్టావా అన్న పనికిమాలిన ప్రశ్నలు కాకుండా దీనికి ఫుల్ స్టాప్ పెడితే శాశ్వత పరిష్కారం ఉంటుందని నా అభిప్రాయం.